Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయం వద్ద ఓటర్ లిస్టులను సవరించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేస్తూ ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ పట్టణాధ్యక్షుడు మనోహర్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్లు మాట్లాడుతూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఎన్నికల ప్రక్రియను అపహాస్యం చేసే రీతిలో అధికారులు తయారు చేసిన ఓటర్ లిస్టులు ఉన్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకే ఇంటిలో నివసించే కుటుంబ సభ్యుల ఓట్లను వేర్వేరు వార్డులకు చీల్చి భార్యాభర్తలు, పిల్లలను విడదీసి నమోదు చేయడం ద్వారా ప్రజాస్వామ్యపు మౌలిక హక్కులకే గజ్వేల్ మున్సిపల్ అధికారులు ముప్పు తెచ్చారని విమర్శించారు. ఈ ఘోర తప్పిదాలను సరిచేయాలని పలుమార్లు ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోకపోవడమే కాకుండా ప్రజాప్రతినిధులు ఇచ్చిన ఫిర్యాదులను చెత్తబుట్టలో వేసిన దృశ్యాలను సాక్ష్యాలతో తాము సేకరించామని తెలిపారు. ఇప్పటికైనా అధికారులు తప్పుల తడకలతో రూపొందించిన ఓటర్ లిస్టును తక్షణమే రద్దు చేసి పూర్తిస్థాయి సవరణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు మాంచాల అశోక్ గౌడ్, రాష్ట్ర నాయకులు కమ్మరి శ్రీనివాస్, రామిరెడ్డి, అరవింద్ పాల్గొన్నారు.
ఎన్నికల జాబితా ఒకసారి పరిశీలించినట్టయితే గజ్వేల్ ప్రజలందరూ కూడా గందరగోళ పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే గతంలో 2014 మున్సిపల్గా ఏర్పడినప్పుడు 20 వార్డులు ఉన్న గజ్వేల్లో ఈరోజు 46,000 ఓటర్లను చేర్చి అదే 20 వార్డులకు కుదింపజేసిన సంగతి కూడా ప్రజలు గ్రహించారు. దానిపై ఎన్నో అర్జీలు పెట్టుకున్నా కానీ ప్రభుత్వం స్పందించక మొత్తం 50,000 జనాభా ముంపు గ్రామాలను అన్నారు ప్రజలను కూడా ఇలా తీసుకొచ్చి అయోమయ పరిస్థితి చేర్చినటువంటి ప్రభుత్వం ఈరోజు ఓటర్ లిస్టును ఫైనల్ ఓటర్ లిస్టుగా నేను ఇక్కడ ప్రచురించడం జరిగింది. అందులో ఎన్నో తప్పులు తడకగా ఉన్నాయి. మేము బీజేపీ పార్టీ నుంచి ఇంచుమించుగా ఒక 200-300 అర్జీలను కూడా గతంలో మొన్నటి నుంచి ఇవ్వడం జరిగింది, లాస్ట్ డేట్ వరకు కూడా. అలాంటి అర్జీలపై ఎలాంటి ప్రత్యామ్నాయం ఏర్పాట్లు చేయకుండా వాళ్ళు ఇష్టారీతిలో అధికారులు ఇక్కడ ఓటర్ లిస్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క వార్డు నుంచి ఇంకో వార్డులో 200 ఓట్లు, చనిపోయిన వారి ఓట్లు ఇంచుమించుగా ఒక గజ్వేల్లో ఒక 1000 ఓట్లను కూడా అందులో చేర్చడం జరిగింది. వాళ్ళందరి మీద కూడా మేము వీళ్ళ చనిపోయిన డిలీట్ చేయాలని కూడా అర్జీలు పెట్టినా కానీ ఇంతవరకు వాళ్ళు అలాంటి సరిచేయకుండా ఆధారబాధగా ప్రభుత్వము ఎన్నికలు జరిపించాలని మమ అని అనిపించాలని చెప్పి అలా మొత్తం ఓటర్ లిస్ట్ ఒక తప్పుల తడకగా ఉంది. దీన్ని ప్రభుత్వం వెంటనే దీనిపై చర్య తీసుకోవాలి. ఇలాంటి అధికారులపై చర్య తీసుకొని దీన్ని సవరించాలని కూడా మేము బీజేపీ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము.
యాక్చువల్గా మాకు నిన్న 10:30 11 గంటల ప్రాంతంలో కొత్త లిస్ట్ అని ఇచ్చారు. మేము ఆల్రెడీ వారం రోజుల నుంచి సుమారు ఒక 2-3 నెలల నుంచి చాలామంది వార్డులలో సొంతంగా కొందరేమో మేము చేస్తున్నాం, కొందరేమో సొంతంగా ఓటర్లు కొత్త నమోదు చేసుకున్నారు, కొందరు షిఫ్టింగ్ చేసుకున్నారు. ఎందుకు షిఫ్టింగ్ చేసుకున్నారంటే ఇప్పుడు రెండో వార్డులో ఓటు ఉంటే రెండో వార్డులో ఇల్లు ఉంటే అలా ఆరో వార్డులో వస్తుంది. రెండో వార్డులో మూర్ల నీళ్ళు రాకపోతే ఆరో వార్డు కౌన్సిలర్ వచ్చి తీపిస్తాడా? మేము అడిగేది అదే, ప్రజాప్రతినిధులకు ఓటర్లకు మధ్య ఉండాలంటే ఓటు వేసే ఇప్పుడు ఓటర్లు ఎవరైనా ప్రజాప్రతినిధులు కూడా ఏం చేస్తారంటే ఓటు ఉందంటే వాళ్ళకి రెస్పాండ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ ఓటర్లు ఇక్కడ ఇల్లు వేరే దగ్గర ఓటు ఉండడం వల్ల చాలా ఇబ్బందికరంగా మారుతుందని మేము ఆల్రెడీ కమిషనర్ గారికి చెప్పాము. కమిషనర్ గారు మొత్తం మీద ఆయన నిర్లక్ష్యం వైఖరి. మేము ఇచ్చిన అర్జీలు చెత్తబుట్టలు ఉన్నాయి, మా దగ్గర ఫోటోలు ఉన్నాయి. మేము కమిషనర్ గారి మీద క్రిమినల్ కేసు బుక్ చేయించి ఆయన జైలుకు పంపించడానికి రెడీగా ఉన్నాం. దీని మీద కోర్టు కూడా పోతాము. స్టేట్ ఎన్నికల కమిషన్ కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఇట్లా తప్పుల తడక ఉంది మొత్తము. వాటిలో ఇక్కడ ఓట్లు ఎక్కువ ఉన్నాయి, వేరే దగ్గర తక్కువ ఉన్నాయి, నేను నిర్లక్ష్యం సమాధానం చెప్తున్నాను మేడం అని చెప్పేసి మేము రాని స్టేట్ ఎన్నికల కమిషన్ ఐఏఎస్ మేడం గారు కూడా కంప్లీట్ చేసినాం. వాళ్ళు కూడా ఎక్కడ పట్టించుకున్న పాపాన పోలేదు. నాకు నిన్న మిడ్ నైట్ 11 o'clock ఇచ్చారు. దీంతో పాటు ఈ సవరించినాకనే మున్సిపల్ ఎన్నికలు జరిపించాలని కోరుకుంటున్నాం. దాని ప్రతిఫలంగానే ఈరోజు నిరసన కార్యక్రమం. ఇప్పటికైనా ప్రజాప్రభుత్వం అని చెప్పుకున్న కాంగ్రెస్ గవర్నమెంట్ నిజాయితీగా ఇవన్నీ ఓటర్లు అన్ని సవరించిన తర్వాతనే ఎలక్షన్ పోవాలని కోరుకుంటున్నాం.